హాయ్ అందరికీ, welcome back to Sharan vlogs. ఇక రాబోయే కథలో ఏం జరగబోతుందో అందరికంటే ముందుగా మనమే తెలుసుకుందాం. మన కథలు నచ్చితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోవద్దు. ఇక మనం కథలోకి అయితే వెళ్దాం. ఇక కథలోకి వెళ్తే ఇక రంగాకి ఇక సరోజాకి పెళ్ళి అయితే నిర్ణయిస్తారు. ఎందుకంటే ఇక సరోజ వాళ్ళ నాన్న వచ్చేసి రాధమ్మని అడగడం వల్ల ఇక తనైతే ఒప్పుకుంటుంది. ఇక రంగా కూడా నీ ఇష్టం నానమ్మ అనేసి అమ్మమ్మ అనేసి అంటాడనమాట. ఇక దాంతో ఇక వస్తారా చాలా బాధపడిపోతూ అసలు ఎలా చేసుకుంటారు సార్ చూస్తాను అని చెప్పేసి, మీరు ఎలా పెళ్లి చేసుకుంటారో చూస్తాను, అసలు నేనుండగా మీరు ఇంకొకళ్ళ మెడలో తాళి ఎలా కడతారు సార్, అసలు నా మెడలో మీరు తాళి కట్టారు కదా అని చెప్పేసి చాలా ఫీల్ అయిపోయి చూద్దాం అన్నిటికీ కాలమే పరిష్కారం చెప్తుంది అని చెప్పేసి అనుకుంటుంది. ఈలోగా సరోజ అయితే వచ్చి వస్తారని ఏదో ఛాలెంజ్ చేసావుగా, ఆ నీ భర్త అని నా బావని తీసుకెళ్ళిపోతా అది ఇది అన్నావుగా, ఉండు నువ్వు ఇక్కడే ఉండి మా పెళ్లి చూడు, మా పెళ్లి చూసి అప్పుడు నువ్వు ఒకదానివి వెళ్ళిపోదువు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక ఇలా ఉండడం కానీ ఇక ఆ టైం అయితే రానే వస్తుంది పెళ్లి టైం అయితే. ఇక ఇది ఇక్కడ ఈ పెళ్లి గోల ఇలా ఉండంగానే ఇక అక్కడైతే ఇక శైలేంద్రకి ఇక ఎండి పోస్ట్ ఇచ్చేలాగా మినిస్టర్ గారితో సహా అందరూ కూడా ఓకే అయితే చేస్తూ ఉంటారు. ఈ మనోహర్ అయితే ఉన్నాడు కదా మను, ఈ మను కూడా ఇక వీళ్ళిద్దరు ఎక్కడికి వెళ్ళారా అని వెతుకుతూ ఉన్న టైంలోనే ఇక్కడ వీళ్ళు ఇక సరోజాతో పెళ్ళి అయితే ఉంటుంది కదా. ఇక లాస్ట్ మినిట్ లో తాళి కట్టే టైంలో ఇక రిషికి జ్ఞాపక శక్తి లాగా అయితే వస్తుందన్నమాట. ఎందుకంటే ఆ రోజు జయతి మేడం చనిపోయే ముందు రోజు ఇక ఆ ఆ రోజు తాళి కట్టించి పెళ్లి చేస్తుంది కదా. ఇక అప్పుడు జరిగిన సిచ్యువేషన్ మొత్తం ఈ తాళి ఈ హంగామా ఇదంతా చూస్తే ఒక్కసారిగా సరోజ మెడలో తాళి కట్టబోయే ముందు అసలు నాకు పెళ్ళి అయిపోయింది కదా ఆల్రెడీ, ఎంత ఏంటి అని చెప్పేసి ఓ గతం అయితే గుర్తొచ్చిన వాళ్ళలాగా ఒక్కసారిగా ఆగిపోతాడు, తాళైతే కట్టడు. ఇక వస్తారైతే ఇక అలానే అయితే చూస్తూ ఉంటుంది. మీకు నేను గుర్తుకు రాలేదా సార్ అసలు తాళి కట్టేటప్పుడు అనుకుంటా అలానే అయితే ఉంటుంది. సేమ్ అదే సిచ్యువేషన్ లో తనకు గుర్తు అయితే వస్తుంది. ఇక నాకు ఆల్రెడీ పెళ్ళైపోయింది, నాకు భార్య ఉంది, నాకు గుర్తొస్తుంది, నిజం చెప్పండి నేను ఎవరు అన్న టైంలో అయితే ఇక రంగా చనిపోయాడని, రంగా చనిపోయే ముందు ఇక తిన్ని తీసుకొచ్చి ఇక ట్రీట్మెంట్ అది చేయడం వల్ల అప్పట్లో తలకు దెబ్బడం వల్ల మెమరీ లాస్ అయ్యాడని చెప్పి తను చనిపోవడంతో తన ప్లేస్లో ఇక తినే కొనసాగుతున్నట్లుగా ఇక రాధమ్మ మొత్తం అయితే చెప్తూ ఉంటుంది. ఇక ఇలాంటి టైంలోనే వస్తారని గుర్తుపెట్టి వస్తారా నువ్వు ఇక్కడే ఉన్నావా అని చెప్పేసి ఇక మొత్తం జరిగిందంతా అయితే ఇక ఇద్దరు కూడా షేర్ చేసుకొని చెప్పుకుంటూ ఉంటారు. ఇక వీళ్ళిద్దరు కూడా కలిసిపోయారు. ఇక సరోజ అయితే అదేంటి అలా అంటున్నారు, నువ్వు నా రంగ బావ కాదా, నా బావ అంటే నా ప్రాణం, మరి నా బావ ఏడి అది ఇది అంటే అనుకోని కారణాల వల్ల రంగ చనిపోవాల్సి వచ్చింది, నాకు ప్రాణం పోసి తను చనిపోయాడు, నీ బాధ్యత నాదే, కాకపోతే నేను పెళ్లి చేసుకోలేను, ఆల్రెడీ నాకు పెళ్ళి అయిపోయింది, నా భార్య వసుధార అని చెప్పేసి అంటాడు. నీకు మంచి భర్తను తీసుకొచ్చి నేను ఖచ్చితంగా పెళ్లి చేస్తాను అనేసి అంటే, నాకు నువ్వు తప్పితే నేను ఇంకెవ్వరిని పెళ్లి చేసుకుని నా బావనే నేను చేసుకుందాం అనుకున్నాను, నా బావగా నాకు ఒక పరిచయం అయింది, నాకు కనిపించింది నువ్వే కాబట్టి నువ్వే నా భర్తవి, ఏది ఏమైనా కానీ నేను మాత్రం ఊరుకోను, నువ్వు నాకు తాళి కట్టాల్సిందే అనేసి ఇక అంత అంటూ ఉండంగా కూడా ఇక పిచ్చి పనులు ఆపేసేసాయి, ఇలాంటివి చేయకూడదు, పెళ్ళంటే ఏంటి అనుకుంటున్నావు, ఇద్దరు మనసులు కలవాలి కదా, ఇదేదో అట్రాక్షన్ లాగా అనిపిస్తుంది కానీ నీ మీద నాకు ఎప్పుడు కూడా ఒక మంచి ఫీలింగే కానీ ఇలాంటివి ఏమీ లేవు అని చెప్పేసి ఇక నీకు మంచి తగిన వరుణ్ణి నేనేం తీసుకొస్తానని చెప్పి నచ్చ చెప్పి ఆ పెళ్ళి అయితే క్యాన్సిల్ అయితే చేసేస్తారు. ఇక నెక్స్ట్ వీడియోలో ఏం జరిగిందో మళ్ళీ మన ఛానల్ అయితే చూద్దాం. ప్లీజ్ మన వీడియోస్ నచ్చుతుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. ఇక ఈ మను కూడా వెతుకుతూ ఉంటాడు కదా, ఈ మనుకి వీళ్ళిద్దరు అయితే కనిపిస్తారనమాట. ఇక మనుకి వీళ్ళిద్దరు కనిపించేసరికి వస్తారా మనుగారు ఏంటి ఇక్కడ అని అంటే, మీకోసం ఎక్కడెక్కడ వెతికానో తెలుసా, అసలు ఆ కాలేజీలో ఏమవుతుందో తెలుసా, మీరు వెళ్ళిపోయిన తర్వాత చాలా ఇబ్బందిగా అయిపోయింది ఆ కాలేజ్ అని చెప్పేసి జరిగిందంతా చెప్తుంటే ఇక రిషి ఎవరీను అనేసి అడుగుతూ ఉంటే ఇక చెప్తాడు, మను మీరు లేనప్పుడు చాలా సపోర్ట్ చేశారు, మీ తమ్ముడు అనుపమ మేడం వాళ్ళ కొడుకు అని చెప్పేసి ఇక జరిగిందంతా చెప్తూ వస్తుంది. ఇంకా నిజానికైతే.